జల్లేపల్లిలో విష జ్వరాలతో బాధపడుతున్న రోగులని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటింటికి తిరిగి పరామర్శించారు. ఆయనతో పాటు జిల్లా వైద్యాధికారిణి మాలతి, కలెక్టర్ ముజామిల్ ఖాన్ ఇంటింటికి తిరిగి జ్వరబాధిత కుటుంబాలకు తగు జాగ్రత్తలు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వర్షాకాల ప్రారంభం కావడంతో నియోజకవర్గంలోని కొన్ని గ్రామాలలో ప్రజలు జ్వరాలతో బాధపడుతున్నారని, వారికి సరైన వైద్యం అందిస్తామని హామీ ఇచ్చారు. గ్రామాలలో మౌలిక వసతులు లేకపోవడం వల్లనే ప్రజలు జ్వరాలతో బాధపడుతున్నారన్నారు. గత పది సంవత్సరాలుగా ధనిక రాష్ట్రంగా ఉన్న తెలంగాణలో మౌలిక వసతులు కల్పించకపోవడం బాధాకరమని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో గ్రామాల అభివృద్ధి చేస్తామన్నారు. జ్వరబాధిత కుటుంబాలకు తగు జాగ్రత్తలు సూచనలు తీసుకోవాలన్నారు.
ఎంతమంది పిల్లలక్క? ముగ్గురు ఆడపిల్లలే. పెళ్ళిళ్ళు చేసినావా? ఏ ఊరిచ్చినావు? భూమి ఉందా? వరి పొలమా? పత్తి పెట్టి ఇబ్బంది ఏమి ఉండదు. ఎట్లుంది? చలి ఉందా? ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది ఇది వైరల్ హోమ్లో ఉన్న కంఫర్ట్ ఇవ్వాలి.
ఫీలింగ్ అలాగే.
ఇది కరెక్ట్ అనుకుంటున్నాను. అంటే సిచ్యువేషన్ is not good అన్నప్పుడు అప్పుడు థింక్ చేయండి తప్ప. ఏంటంటే కలెక్టర్ గారు అక్కడ తీసుకెళ్ళండి. సరే, ధైర్యంగా ఉండు పెద్ద ధైర్యం. రోజులు పర్లేదు సార్. ఒకసారి వాటర్ అంతా ఎక్కడైతే స్టాగ్నెట్ అయ్యి ఉందో వాటర్ డ్రై హెడ్ ఆ వెల్స్లో ఎక్కడైతే వాటర్ ఉందో వెల్స్ అయ్యి ఉన్న దగ్గర మోటార్లు పెట్టి ఒక పంపు పెట్టేసి పోలీస్ స్టేషన్ డ్రైన్ చేయండి. ఎంత దూరంలో ఉంది? ఏం పర్మిషన్ ఏంది? పోలీస్ ఏం పర్మిషన్? పర్మిషన్ అంటే వాళ్ళ కాదు, నువ్వు అక్కడ ఉండి ఆమెను కవర్ చేయడానికి నువ్వు ఇబ్బంది పడతావు. క్లియర్ చేసేసి ఆ పెంట ఏదైతే రోడ్ల మీద మనం కలెక్టర్ గారు నేను వచ్చినప్పుడు ఉంది కదా, ఇవన్నీ కూడా క్లియర్. రైతుల్ని ఎవరు తోలితే వాళ్ళని దూరం చేసుకోండి. రోడ్ల మీద ఏమి వద్దు, త్రూ ఉండాలి. డ్రైన్లు ఇది కూడా నేను కంప్లీట్ చేస్తాను. కొద్ది తెరప కానివ్వండి, మంచికి అలవాటు కాదు. తెరప అయిన తర్వాత మొత్తం ఎత్తిపోయింది.
దీన్ని దీని ముందు కంప్లీట్ చేసి ప్యాచ్లు నేను చెప్పాను చూడు, ఆడొక ముప్పై మీటర్లు, ఆడొక యాభై మీటర్లు అట్లా ఆపారు. అవన్నీ కూడా ఇప్పుడు పెట్టేసి కంప్లీట్ చేసి.
We will place an order for mosquito nets. మీరు ఈరోజు మధ్యాహ్నం నా దగ్గరికి వచ్చి ఫైల్ తీసుకొని వచ్చారు, ప్రొక్యూర్ చేసి ఎన్ని కావాలనుకుంటున్నారు?
మీరు అందరు ఇక్కడ రండి. ఇష్యూ లేని ఇష్యూ పక్కకి వెళ్ళిపోండి సార్. తర్వాత మాట్లాడతారు.
పెట్టుకోండి. మీరు ప్రతి యాక్టివ్ కేసుకి ఇచ్చేస్తే కనీసం వాళ్ళని కొట్టి వేరే వాళ్ళకి అంటకుండా చూసుకోండి. ఇది మొత్తం గ్రామంకి ఇవ్వలేం కానీ యాక్టివ్ కేసెస్ వాళ్ళకి అందిస్తుంది. By afternoon please make sure it is moved. Whoever your superintendent, please let me. అమ్మ, మనం తిరుగుతున్నామమ్మా ఇంటింటికి. ఎన్ని మంది ఆశాలమ్మా గ్రామంలో?
ఇద్దరు ఉన్నారు సార్.
ఎన్ని మంది ఇళ్ళు ఎన్ని?
మొత్తం నాలుగు వందల ఎనభై ఎనిమిది కుటుంబాలు ఉన్నాయి. నాలుగు వందల నేను ఏం
మీరు స్టాఫ్ నర్స్ అమ్మా? ఏఎన్ఎం గారు. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి మొత్తం?
ఇల్లు నాలుగు వందల పన్నెండు తిరుగుతున్నాం సార్.
కేసులు వచ్చిన తర్వాత తిప్పలు పడ్డం కాదమ్మా. ఆ రోజు ఏమన్నాను మీటింగ్లో? మీ అధికారులు అందరూ వచ్చారు, ఏమన్నాను? కేసులు అయ్యే ముందు కాపాడుకోవాలన్నా. అంత అయిపోయిన తర్వాత కాపాడటం ఏముందమ్మా? వెంట పని బాగా పని చేయట్లేదు అని అనట్లేదు, చూసుకోండి. ఈ వచ్చే నెలలో కొంచెం ఎక్కువ తిరుగుతాం. మన కష్టాలు మనకు ఉన్నాయి, మనకు తెలుసు, కష్టపడకండి. నేను ఒత్తిడి ఎక్కువ పెట్టట్లేదు. ఏమంటున్నానంటే ఇప్పుడు సమయం వచ్చింది కాపాడడానికి, ఇప్పుడే మనం తిరగాల్సింది, సరేనా? కొంచెం జాగ్రత్త చూడండి. మీకు ఏమైనా ఇంకా కావాలా? డోంటర్లు కొని డిఎంహెచ్ఓ గారు పంపిస్తారు. ఎవరికైనా ఉంటుంటే ఫస్ట్ ఇది వాటర్ శానిటేషన్ అది స్పష్టంగా చెప్పాను ఎండి గారు, రిపీట్ రిపీట్ చేయట్లేదు. ఓకే, ఇంకేమైనా అవసరం అండి? మాజీ ఎంపీ గారైనా ఇంకేమైనా అవసరం ఏమైనా
సార్ సార్ జెడ్పీటీసీ గారు
పోతుంది అనేది ఒక ప్రణాళిక ఉండాలి.
అవును
కచ్చా మోరీలు కొట్టాలన్నా కొట్టేయాలి, ఆడుకుని అక్కడ ఆగి ఉండకూడదు నీళ్ళు.
ఓకే.
మనకు ఆ ఏరియా అంతా మంత్రి గారు తిరిగిందంతా లో లయింగ్ ఏరియా, అది కొంచెం మనం నీళ్ళు తీసి తీసేలా ప్రక్రియ పెట్టుకోవాలి. మనం చేపించేస్తారు, మాట్లాడి.
ఇప్పుడు అది కాదు సార్, ఇప్పుడు మన మంత్రి గారు దిగారు ఫస్ట్ స్టార్టింగ్లో దిగిన పాయింట్లో పైప్ లైన్ లీక్ అయింది, ఆ వాటర్ లీక్ అవుతుంది, మళ్ళీ స్టాగ్నేట్ అవుతుంది, మళ్ళీ.
అందులోనే
భగీరథ పైప్ లైనా?
Yes sir.
Bhagiratha.
ఈ గారు ఎక్కడున్నారండి?
ఏదైతే సీజన్ స్టార్ట్ అయిన తర్వాత కొన్ని గ్రామాల్లో సహజంగానే ఈ జ్వరాలు ఇతరత్ర చిన్న చిన్న జబ్బులు వస్తుంటాయి. దాంట్లో భాగంగా పాలేరు నియోజకవర్గంలోని తిరుమలాయపాలెం మండలంలో కొన్ని గ్రామాల్లో ఈ జ్వరాలు రావటం జరిగింది. దాంట్లో డెంగ్యూ ఎఫెక్ట్ అయినవి కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి. గౌరవ కలెక్టర్ గారు, నేను, జిల్లా ముఖ్య అధికారులందరికీ ఇక్కడికి వచ్చాం, పర్యవేక్షించాం. నిన్న మొన్న కూడా అధికారులందరూ ఇక్కడే ఉండి ఈ జ్వరం తగిలిన వారికి ట్రీట్మెంట్ చేయటం ఇతరత్ర ఇతరత్ర ప్రభుత్వ పక్షాన చేపట్టారు. సంతృప్తికరంగా అవి జరుగుతున్నాయి. కానీ ఒకటైతే నిజం, ఏదైతే గడిచిన పది సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులు మేము అద్భుతంగా చేశామని చెప్పిన ఆనాటి ప్రభుత్వం మౌలిక వసతులు సరిగా లేని మాట నిజం. ఈ మధ్యనే ప్రతి గ్రామం నేను తిరిగాను. ఏ గ్రామానికి వెళ్ళినా వందలాదిగా మౌలిక వసతులకు సంబంధించిన అర్జీలు నాకు అందించారు.
వాటిని యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడు వర్షాకాలం, ఈ వర్షాకాలం తర్వాత పూర్తి చేస్తానని ఆనాడు వాళ్ళందరికీ నియోజకవర్గంలోని నా ఆడబిడ్డలకి అన్నదమ్ములకి చెప్పాను. ఆ దిశలోనే ప్రభుత్వ పక్షాన ఏ రకమైన సహాయ సహకారాలు, ఆర్థిక శాంక్షన్స్ చేపించుకుంటూ వస్తున్నాం. తప్పకుండా ఇచ్చిన మాట ప్రకారం పేదోడికి ఏదైతే ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పామో ఆ దిశలోనే ఈ ప్రభుత్వం ఒక్క పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేదవాళ్లకి ఈ ఇందిరమ్మ ప్రభుత్వం అండగా ఉంటుంది. ప్రధానంగా గ్రామ పంచాయతీల్లోని ఈ మౌలిక వసతులకు సంబంధించిన దాంట్లో నిధుల ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. గౌరవ ముఖ్యమంత్రి గారితో నేను ఈరోజు మాట్లాడి వీలైనంత తొందరలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినా గ్రామీణ ప్రాంతం ఈ రాష్ట్రానికి ఆయువు పట్టు కాబట్టి దానికి కావలసిన ఎక్స్పెండిచరు, గ్రామీణ ప్రాంతంలో మౌలిక వసతులకు కావలసిన డబ్బుని గౌరవ ముఖ్యమంత్రి గారితో మంత్రులతో మాట్లాడి వీలైనంత తొందరలో రిలీజ్ అయ్యే కార్యక్రమాన్ని కూడా చేపడతాం. ఒకటి నిజం, ధనిక తెలంగాణ రాష్ట్రం అని చెప్పిన ఆనాటి ప్రభుత్వం, ఇది గత ప్రభుత్వం మీద నింద మోపటం కాదు, మౌలిక వసతులే సరిగా చేసుకోలేకపోయాం గడిచిన పది సంవత్సరాల్లో. ఈ ప్రభుత్వం మౌలిక వసతుల్ని గ్రామీణ ప్రాంతాల్లో తీర్చిదిద్దే బాధ్యత తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో తప్పకుండా చేస్తాం.